అందరికీ నమస్కారం అండి. తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సిద్ధిస్తుందనేటువంటి బలంగా నమ్మే వ్యక్తులు మావోయిస్టులు అండి. ఇప్పుడు మావోయిస్టుల యొక్క పందా మారుతుందా? మావోయిస్టు యొక్క ఆలోచనలో తేడా ఎందుకు వస్తుంది అని ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అంశం అండి. మావోయిస్టులు కూడా భారతదేశం పౌరులే. వీళ్ళు నమ్ముకున్నటువంటి సిద్ధాంతం పూర్తిగా ప్రజాస్వామికబద్ధంగా కాకుండా తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారాన్ని సొంతం చేసుకోవాలి, రాజ్యాధికారం వస్తుంది అని బలంగా నమ్మే వ్యక్తులు మావోయిస్టులు అండి. మరి ఇప్పుడు మావోయిస్టుల యొక్క పందా మారుతుందా? మావోయిస్టుల యొక్క ఆలోచన విధానం మారుతుందా అంటే మారుతుందని చెప్పక తప్పదండి. ఎందుకు అంటే గత ఒక వన్ ఇయర్గా జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్ని సమర్థవంతంగా అమలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. మావోయిస్టులు ప్రభావిత ప్రాంతాలైనటువంటి ఛత్తీస్గఢ్ అడవులు, అలాగే ఆంధ్ర సరిహద్దు బోర్డర్, తెలంగాణ సరిహద్దు బోర్డర్లో ఈ యొక్క విస్తృతంగా కూంబింగ్ ఆపరేషన్స్ చేయటం వల్ల మావోయిస్టులు చాలా చాలామంది అగ్రనాయకులు, కేంద్ర కమిటీలో ఉన్నటువంటి సభ్యులు, రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి సభ్యులు, చాలామంది మావోయిస్టులు కూడా ఈ యొక్క ఎన్కౌంటర్స్లో చనిపోవడం జరుగుతుంది. దానికి ప్రధాన కారణం మావోయిస్టుల యొక్క మైండ్ సెట్. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవైలో పుట్టినటువంటి ఈ యొక్క మావోయిస్టు ఉద్యమం, పశ్చిమ బెంగాల్లో పుట్టినటువంటి మావోయిస్టు ఉద్యమం కాలక్రమేణా అది మన ఆంధ్ర ఒడిశా సరిహద్దు రాష్ట్రాలకు చేరుకోవడం జరిగింది. ఇక్కడ చాలా ఉధృతమైన తర్వాత నల్లమల ఫారెస్ట్లోకి ఇది ఒక తీవ్ర రూపం దాల్చింది. పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల తొంభై దశకం వరకు కూడా మావోయిస్టుల ప్రభావం చాలా ఉధృతంగా ఉందండి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. అయితే ఇప్పుడు మావోయిస్టుల యొక్క పందా ఎందుకు మారుతుంది అంటే ఈ యొక్క మావోయిస్టుల మీద ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులు పూర్తిగా సర్వనాశనం చేసేటువంటి పన్నాగం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి గౌరవనీయులు అమిత్ షా గారు గత ఇయర్లో ఇచ్చినటువంటి స్పష్టమైన స్టేట్మెంట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కల్లా దేశంలో మావోయిస్టులు అనేటువంటి వ్యక్తులు లేకుండా చేసేస్తామనేటువంటి కృతనిశ్చయంతో కేంద్ర ప్రభుత్వం ఉందండి. దానికి అనుగుణంగానే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్ కగార్లో భాగంగా చాలామంది మావోయిస్టులో ఉన్నటువంటి ఉన్న అగ్రనాయకత్వాన్ని మట్టుపెట్టడం జరిగింది. చాలామంది ఈ యొక్క మావోయిస్టులు కూడా చనిపోవడం జరుగుతూ ఉంది. ఇప్పటికే మావోయిస్టులు పూర్తిగా అంతం చేసేశారు అని మనం చెప్పలేం, కానీ మావోయిస్టుల యొక్క ప్రభావం ఇప్పుడు దేశంలో బాగా క్షీణించిందని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలండి.
ఇప్పుడు మావోయిస్టు నేతలు కానీ మావోయిస్టు ఉద్యమకారులు కానీ ఈ యొక్క ఆలోచన అంటే జనజీవన స్రవంతిలో కలిసి ప్రజా పోరాటాల ద్వారానే రాజ్య రాజ్యానికి అనుకూలంగానే ముందుకు వెళ్ళాలనేటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుందండి. నిన్న మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ పేరుతో ఈ స్పష్టమైనటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాయటం జరిగింది. ఆ లేఖ యొక్క సారాంశం ఏంటంటే, మేము పూర్తిగా ఈ యొక్క ఆయుధాలను విడిచిపెట్టి జనజీవన స్రవంతిలో కలిసిపోతాము, మాకు ఆ ఫెసిలిటేట్ చేయండి అనేటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఆయన స్పష్టంగా లేఖ రాయడం జరిగింది. నిజంగా ఈ లేఖ వాస్తవమా కాదా అన్నది ఇంటెలిజెన్స్ కూడా ఇంకా ధృవీకరించలేదు, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ధృవీకరించలేదు. కానీ నిజంగా ఈ లేఖ వాస్తవం అయితే మాత్రం అంతర్గత భద్రత సవాలుగా ఉన్నటువంటి ఈ యొక్క నక్సలిజం పూర్తిగా మారిపోవడానికి ఒక మంచి అవకాశం మాత్రం ఇది తెలుసు అవకాశం అండి. నిజంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో స్పష్టంగా ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఈ యొక్క నక్సలైట్తో వాళ్ళని జనజీవన స్రవంతిలో కలిసిపోవటానికి మీరు ఫెసిలిటేట్ చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు స్వచ్ఛందంగానే ఆయుధాలు విడిచిపెట్టి మేము ఈ యొక్క జనజీవన స్రవంతిలో కలిసిపోతాము, మాకు కొంత టైం ఇస్తే మా నగ్ర అగ్రనాయకత్వం ఈ యొక్క మావోయిస్టులో ఉన్నటువంటి అగ్రనాయకత్వంతో మేము మాట్లాడుకొని దానికి అనుకూలంగా అంటే జనజీవన స్రవంతిలో కలిసిపోవటానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కేంద్ర ప్రభుత్వం మాకు కల్పిస్తే మేము జనజీవన స్రవంతిలో కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి స్పష్టమైనటువంటి సంకేతం ఈ యొక్క లెటర్ ద్వారా ఈ అభయ్ పేరు మీద వచ్చినటువంటి లెటర్ స్పష్టం చేస్తుందండి. అయితే దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా మానవతా కోణంలో కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నో తీవ్రవాద సంస్థలతోనూ మనం చర్చలు జరుపుకొని సమస్యకు పరిష్కారం చూపించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అంతర్గత భద్రతగా లోపంగా ఉన్నటువంటి ఈ యొక్క నక్సలిజం పూర్తిగా వాళ్ళు రూపురేఖలు మార్చుకోవడానికి వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చినప్పుడు దానికి అనుగుణంగానే మీరు చర్చలు జరిపి వాళ్ళని జనజీవన స్రవంతిలో కలిసిపోయేటట్టు చూడాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో చాలా ఇనిషియేటివ్ తీసుకొని ఈ యొక్క ఈ యొక్క నక్సలిజం పూర్తిగా భారతదేశంలో లేకుండా మీరు అద్భుతమైనటువంటి ఒక మంచి ప్లాట్ఫారం నిర్మించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వానికి నా విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం. దయచేసి ఈ యొక్క నా యొక్క వీడియో వీడియోస్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి అండి.